Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు జీకే లుక్స్ ఆల్ ఇన్ మన Telugu channel. I'm proud founder of ONPASSIve. Founders ముందుగా అందరికీ పేరు పేరున thank you అండి. మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి, అంటే ఆన్పాసివ్ గురించి స్టార్ట్ చేసి 3 years complete అయింది. అదేవిధంగా నేను ఆన్పాసివ్లో ఐడి తీసుకొని కూడా దాదాపు 3 years ఈ రోజుతో కంప్లీట్ అయితే అయిందన్నమాట, 21 నవంబర్కి. కాబట్టి ఈ 3 సంవత్సరాల ఆన్పాసివ్ జర్నీలో నేనేం నేర్చుకున్నాను అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. దానికన్నా ముందు ధిల్లాన్ సార్ ఫేస్బుక్లో 2 పోస్టులు అయితే పెట్టారు, దాని గురించి కూడా చెప్పుకుందాము. అలాగే మనకి నవంబర్ నెల అయ్యేలోపు ఏవైనా అప్డేట్స్ వచ్చే అవకాశం ఉందా లేదనేది కూడా తెలుసుకుందాము. ఈ 3 టాపిక్స్ మీద ఈరోజైతే మ్యాక్సిమం మనం మాట్లాడుకుందామని. ఈ వీడియో అనేది మీకు ఇంట్రెస్ట్గానే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతాం. ముందుగా ధిల్లాన్ సార్ పెట్టిన 2 పోస్టుల గురించి మనమైతే మాట్లాడుకుందాము. ముందుగా మీరు గమనించినట్టయితే ధిల్లాన్ సార్ నిన్న మొత్తం మీద 2 పోస్టులు అయితే పెట్టారు. కానీ మీకు కేవలం ఒక పోస్ట్ మాత్రమే మన వాట్సాప్లో వైరల్ అవుతుంది, మిగతా రెండో పోస్ట్ అనేది వైరల్ చేయరు. ఎందుకంటే దాంట్లో జెన్యునిటీగా ఆయన అయితే చెప్పారు కాబట్టి. ముందుగా మన వాళ్ళు పోస్ట్ చెయ్యని, అంటే వాట్సాప్లో మీకు పెట్టిన పోస్ట్ ఏదైతే ఉందో అది గ్రీన్ కలర్లో ఉందన్నమాట. అది మీకు 19 గంటల ముందైతే మన ధిల్లాన్ సార్ అయితే FBలో పోస్ట్ చేశారు. Why to overthink, keep it simple. ఓకేనా? ఇక్కడ ధిల్లాన్ సార్ ఏం చెప్తున్నారంటే, ఎందుకు మీరు ఓవర్గా థింక్ చేస్తున్నారు, సింపుల్గా ఉండండి అని చెప్పి దండం పెట్టి మరైతే చెప్తున్నారు ఇక్కడ. ఓకేనా? ఇక్కడ మొత్తం గమనించండి, నేను దీనికి కౌంటర్ అనేది తర్వాత ఉంటుంది, ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి మీరు ఎందుకు ఓవర్గా థింక్ చేస్తున్నారు, సింపుల్గా ఉండండి, మీకు దండం పెట్టి చెప్తున్నా అని చెప్పి ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే చెప్తున్నట్టు 19 గంటల ముందు పోస్ట్ వచ్చింది. ఇది ఎవరు చెప్పరు. వాళ్ళు చెప్పేది ఏంటంటే రెండో చెప్తారు. ఈ పింక్ కలర్లో పోస్ట్ వచ్చింది చూసారా, focus on your OES from any information, other is just speculations. ఇది కూడా మీరు గమనించాలి. ఇక్కడ ఏం చెప్తున్నారు ధిల్లాన్ సార్, ఏదైనా సరే OESలో మాత్రమే సరైన ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది, మిగతాది ఎవరైతే మీకు చెప్తున్నారో అదంతా స్పెక్యులేషన్, అంటే అబద్ధపు మాటలు అని కూడా ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే రెండు రకాలుగా కూడా మనకైతే కన్ఫర్మేషన్ చేశారు. అంతేగాని నిన్న కాక మొన్న వచ్చిన యూట్యూబర్లు వచ్చి 3 సంవత్సరాల క్రితం చేస్తున్న యూట్యూబర్కి నాకు తెలియదని చెప్పి వచ్చి చెప్పడం. నేను నిన్న ఏం అడిగాను క్వశ్చను, ఇక్కడ విమానాశ్రయంలో పర్మిషన్లు వచ్చినాయి, రైల్వే స్టేషన్లో పర్మిషన్లు ఇండియాలో వచ్చినాయి, మీకు ఎలా తెలిసింది, ఎవరు చెప్పారని అడిగా. తెలిస్తే తెలుసు అని చెప్పు, తెలియకపోతే తెలియదని చెప్పు. అంతేగాని అటు తిరిగి ఇటు తిరిగి ఎక్కువ సబ్స్క్రైబర్ ఉన్న యూట్యూబర్, ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న యూట్యూబర్ అంటే ఊరికనే సబ్స్క్రైబర్స్ వస్తారా? సోది చెప్తో సొల్లు చెప్తాను, లేదంటే వేరే వాళ్ళ వాయిస్లు తెచ్చుకున్న యూట్యూబ్లో పెట్టుకుంటే నాకు వచ్చిన సబ్స్క్రైబర్స్ కాదు. నన్ను నమ్మి నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ జెన్యూన్ అని అనిపిస్తున్న చూసిన వ్యక్తులే మొత్తం అందరూ. నిజంగా నేను చెప్తుంది మీకు జెన్యూన్ అని అనిపిస్తే ఖచ్చితంగా ఎస్ అని పెట్టండి, లేదు అతను చెప్పింది మీకు జెన్యూన్ అనిపిస్తే నో అని పెట్టండి. దాన్ని బట్టి మీకు అర్థమైపోద్ది. ఎస్ అని ఎంతమంది పెడతారు ఈరోజు చూద్దాము. ఖచ్చితంగా ఆ వ్యక్తికి తెలియాలి నేను చెప్తుంది ఎంతవరకు కరెక్టు కాదని. రెండోది ఆయన ఏం చెప్తున్నారంటే, రెండో ఛానల్ ఓపెన్ చేసి వేరే టాపిక్స్ గురించి చెప్తున్నాను. నేను ఆల్రెడీ చెప్పాను, మీకు కావాలంటే వేరే ఛానల్లో చెప్తాను, ఇంట్రెస్ట్ ఉందా అని అడిగాను. ఇంట్రెస్ట్ ఉందన్నారు కాబట్టి నేను చెప్తున్నా. పైగా అందులో ఎందులో కూడా బలవంతంగా నేను డబ్బులు పెట్టుకోండి డబ్బులు పెట్టుకోండి అని పోస్ట్ చేయడం లేదు. డిస్క్లైమర్ ఇస్తున్నాను, చదువుకున్న తర్వాతే చేసుకోమని చెప్తున్నా, అంతే కదా. ఫోర్స్ చేసే బ్యాచ్ ఒక బ్యాచ్ ఉంటుంది, జెన్యున్గా చెప్పే బ్యాచ్ ఒక బ్యాచ్ ఉంటుంది. ఎందుకంటే నేను ఆ రెండు కాన్సెప్ట్లు, మొత్తం మీద 3 కాన్సెప్ట్ల గురించి చెప్పేది కూడా దాదాపు 2 ఇయర్స్ నుంచి అవి అయితే ఆల్రెడీ మార్కెట్లో ఉన్నాయి. నాకు జెన్యున్ అనిపించింది కాబట్టి చెప్పా. అలాగని చెప్పి మిమ్మల్ని ఖచ్చితంగా డబ్బులు పెట్టమని నేను చెప్పలే, అంతే కదా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూస్తారు, ఇంట్రెస్ట్ లేకపోతే చూడరు. అంతేగాని బలవంతంగా నేను మీకు ఫోన్ చేసి డైలీ డబ్బులు ఎందుకు పెట్టలేదని అడుగుతున్నానా? లేదు కదా. అలాంటప్పుడు నేను రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వ్యక్తిని ఎందుకు అవుతాను? అవును కదా. కాబట్టి ఆ వ్యక్తికి నేను అడిగిన క్వశ్చన్కి సమాధానం అనేది ముందు చెప్పమనండి. సమాధానం లేకపోతే గమ్మును మూసుకొని ఉండమనండి. నన్ను అనేంత స్థాయిలో అయితే ఆయన లేడు. ఎందుకంటే ఒకరిని అనేటప్పుడు ముందు తెలుసుకుని అనాలి, అంతేగాని వేరే వాళ్ళ వాయిస్లు కాపీ చేసుకొని వాట్సాప్ గ్రూపులు ఏదో వస్తుంది చెప్పేసి ఇలాంటి వాళ్ళు వచ్చి మనకు అడుగుతూ ఉంటే మనకి ఎంత బాధగా ఉంటుంది. 24 గంటలు నేను రీసెర్చ్ చేసి ఏది కరెక్ట్ ఏది రాంగ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని చెప్తున్నాను ఇక్కడ, అంతే కదా. ఆయనలాగే ఏది పడితే అది వచ్చేస్తే రోజుకి 4-5 వీడియోలు పెట్టట్లా. నిన్నకాక మొన్న వచ్చి మనకు వచ్చి చెప్పడం ఏంటండి ఆయన. ఓకే, ఆ టాపిక్ కొద్ది ఇప్పుడు మనం ఈ 3 సంవత్సరాలు బట్టి నేను ఆన్ పేస్లో ఉన్నందుకు ఎలా ఫీల్ అవుతున్నానని చెప్పే ముందు ఈ నవంబర్ నెలలో మనం ఏదైనా సరే మన యాస్ సార్ నుంచి అప్డేట్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఖచ్చితంగా మన యాస్ సార్ నుంచి అయితే లైవ్ మీటింగ్ కానీ లేదంటే ఏదైనా ఒక పాపప్ రూపంలో ఆ ఇన్ఫర్మేషన్ కానీ ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ప్రతి నెలలో కనీసం ఒకసారైనా సరే మన యాస్ సార్ అయితే మనకి క్లారిటీగా ఏం జరుగుతుందని చెప్పడానికి కనీసం పాపప్ రూపంలో అయినా వచ్చి చెప్తారు. ప్రజెంట్ మనకి ఆయన మీటింగ్స్లో రాలేదు, కుదిరితే మీటింగ్లోకి రావచ్చు, లైవ్ మీటింగ్లోకి, లేదంటే పాపప్ రూపంలో అయినా సరే మనకి ఏదో ఒక కొత్త అప్డేట్ అనేది చెప్పడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అది కూడా ఈ నవంబర్ ఎండింగ్ లోపు. ఓకేనా. మరి ఇంకేమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా మనీ కానీ విత్డ్రా కానీ అంటే దాని గురించి ప్రజెంట్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ కన్ఫర్మేషన్ కానీ మనకి లేదు. లేనిది నేను ప్రజెంట్ చెప్పలేను. అలాగే ఎక్కువగా ఫౌండర్స్ అడుగుతున్న మరో క్వశ్చన్ ఏంటంటే హైదరాబాద్ ఆఫీసు అక్కడి నుంచి మార్చారన్నారు కదా, ఎక్కడికి మార్చారు అని చెప్పి చెప్తున్నారని నేను చాలాసార్లు చెప్పాను. నాకు తెలిసినంత వరకు నేను క్లారిటీ అయితే ఇచ్చాను. ప్రజెంట్ అయితే ఆ నాల సిటీ అని కానీ గచ్చిబౌలి అని కానీ కొన్ని టాపిక్స్ అయితే వస్తున్నాయి. బట్ ఎక్కడ అనేది ఇంకా క్లారిటీ లేదు. నిజంగా అక్కడికి మార్చారో లేదనేది కూడా పర్టికులర్గా నేనైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేని పరిస్థితి. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ హైదరాబాద్లో ఉన్నారు, వాళ్ళు కూడా తెలియంది. ఇక్కడ ఏలూరులో ఉన్నవాడు నాకు తెలియదు కదా. ఎందుకంటే మొన్న వచ్చాను, నేను చూశాను, వచ్చి మాట్లాడాను కాబట్టి నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకున్నాను. ఖచ్చితంగా మనకి ఆ ప్రజెంట్ మనకు తెలియని ఆఫీసుల నుంచి వర్క్ జరుగుతుందని కూడా మనకి ఇక్కడ యాస్ సార్ చెప్పారు. రీసెంట్గా ధిల్లాన్ సార్ కూడా చెప్పారు, 1-2 కొత్త ఆఫీసుల నుంచి మనకు వర్క్ అయితే జరుగుతుందని చెప్పారు. అది ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది మన యాస్ సార్ వచ్చి చెప్తేనే మనకు తెలుస్తుంది, అంతే కదా. మీరు కానీ నేను కానీ ఓన్గా చెప్పేదేమీ కాదు. ఓకేనా, దయచేసి అర్థం చేసుకోండి. ధిల్లాన్ సార్ 1కి 2 మెసేజ్లు పెట్టి మరి చెప్తున్నారు, ఓవర్గా థింక్ చేయొద్దని చెప్తున్నారు. ఓవర్గా థింక్ చేసి మనం అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ కన్నా తక్కువ డబ్బులు వచ్చినా మనం ఫీల్ అవుతాం. మనం ఎక్స్పెక్ట్ చేసిన రోజు కన్నా లేట్ అయినా సరే మనం ఫీల్ అవుతాం కంపెనీ మీద. కాబట్టి ఇదివరకు ఎలా ఉన్నాం అలాగే ఉన్నాం. ఇప్పుడు 3 సంవత్సరాలు అయింది ఇంకా ఆన్పేస్లో జర్నీ చేసుకొని.
అలాగే 3 సంవత్సరాలు బట్టి యూట్యూబ్ చేస్తున్నాను, నా వర్క్ నేను చేసుకుంటున్నాను కదా 3 సంవత్సరాలు బట్టి, నేనేం వర్క్ మానేసి ఇంట్లో కూర్చోవట్లేదు కదా. కంపెనీ మీద ఫోకస్ చేద్దాం. అలాగని పని మన సొంత పనులు మానుకొని అప్పులు చేసి మరి ఆలోచించాల్సిన అవసరం అయితే ఇక్కడ ఏమీ లేదు. అది ఓవర్ థింక్ లెక్కే వస్తుందన్నమాట. ఆశ ఉండొచ్చు మనిషికి, అత్యాశ అనేది ఎప్పుడూ పనికిరాదు. ఓకేనా? నేను మీ యొక్క ఫ్యామిలీ మెంబర్ కింద చెప్తున్నాను అంతే, మళ్ళీ నేను ఇంకేదో చేస్తున్నాను ఇంకేదో బిల్డప్ ఇస్తున్నాను అనుకోవద్దు. జస్ట్ ఆలోచించండి, మీరు కూడా ఆలోచిస్తే మీకు కూడా నిజం ఏంటనేది తెలుస్తుంది. 3 సంవత్సరాలు బట్టి పనులు ఎవరు మానుకున్నారో వాళ్ళందరికీ తెలుస్తుందన్నమాట. ఆహా, 3 సంవత్సరాలు బట్టి మేము మానినందుకు మాకు ఇన్ని ఇబ్బందులు వచ్చినాయి అని. కాబట్టి మనం నవంబర్ ఎండింగ్ లోపు ఏదో ఒక పాపప్ కానీ యాస్ సార్ నుంచి లైవ్ మీటింగ్ కానీ మ్యాక్సిమం ఎక్స్పెక్ట్ చేయడానికి ఛాన్స్ ఉంది. కానీ ఏం చెప్తారనేది మాత్రం ఎవరికి కూడా తెలియదు. ఓకేనా? నేనైతే ఈ 3 సంవత్సరాలు బట్టి ఉన్న ఆన్పాసివ్ జర్నీలో చాలా విషయాలు అనేది నేర్చుకున్నానండి. ఎందుకంటే ఏ కంపెనీ అయినా మార్కెట్లోకి రావడానికి ఎంత కష్టపడుతుంది, ఆ కంపెనీ సక్సెస్ అవ్వడానికి ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది, సక్సెస్ ఫార్ములా ఎలా ఉంది మన ఆన్పాసివ్ అనేది మొత్తం నేనైతే గమనించడం జరిగింది. నేను కేవలం మన యాస్ సార్ని మాత్రమే ఎక్కువ శాతం నమ్ముతాను అనమాట. యాస్ సార్ తర్వాత ఎక్కువగా ఇన్ఫర్మేషన్ నమ్మేది ధిల్లాన్ సార్ది మాత్రమే. ఎందుకంటే ఇండియన్ ఫౌండర్స్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ యాక్యురేట్గా ఇవ్వడానికి అయితే ధిల్లాన్ సార్ ప్రయత్నం చేస్తారు యాస్ సార్ తర్వాత. ఓకేనా? కాబట్టి మిగతా వాళ్ళు చెప్పేది కూడా మనం వింటాం. అంటే రెడ్ రెఫరెన్స్ సార్ కానీ మాటిడిగమ్ సార్ కానీ వాళ్ళు చెప్పేది కూడా వింటాము. కానీ వాళ్ళు చెప్పేది డైలీ లైవ్లు చేస్తారు, మన ధిల్లాన్ సార్ డైలీ చేయరు అన్నమాట. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడే మన ధిల్లాన్ సార్ చేస్తారు. కాబట్టి ధిల్లాన్ సార్ది ఎక్కువ శాతం నమ్ముతాం, వాళ్ళది ఎక్కువ పాయింట్లు తీసుకుంది. Daily Chris Johnson sir, red reference sir లైవ్లు పెట్టిన డైలీ నేను వాళ్ళ అప్డేట్స్ చెప్పను. ఎందుకంటే దాంట్లో ఇన్ఫర్మేషన్ అనేది ఉంది అంటేనే చేస్తాం. ఎందుకంటే వాళ్ళకున్న నాలెడ్జ్ ప్రకారం వాళ్ళకున్నది వాళ్ళు చెప్తారండి. కానీ సరైన ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలుసుకోవాలి. అలాగే నిన్న జరిగిన ఈ విమానాశ్రయాల గురించి, వాటి గురించి, హడావుడి గురించి కూడా ఆల్రెడీ హిందీ యూట్యూబర్ అయిన నగ్మా కూడా ఆవిడ యొక్క ఛానల్లో చెప్పింది. ఏంటి, ఈ ఇన్ఫర్మేషన్ అనేది సరైంది కాదు, ఇంకా దీని గురించి ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రాలేదని. మరి ఆవిడని కూడా తిడతాడా ఈ వ్యక్తి? నిన్నకాక మొన్న వచ్చిన ఈ కొత్త యూట్యూబర్ ఆవిడని కూడా తిడతాడా? అలాగా ఉంది. వాట్సాప్లో ఎవరో టైప్ చేసిన మెసేజ్లు చదివి అప్డేట్లు చెప్పడం ఏంటండి? అయినా నిజాలు చెప్పాలి కదా, తెలుసుకొని చెప్పాలి. లేదంటే జరుగుద్ది నిజమే. ఫ్యూచర్లో మన ఆన్పాసివ్కి సంబంధించిన కంపెనీ ఖచ్చితంగా భారతదేశంలో అడ్వర్టైజ్మెంట్లు అన్ని రకాలుగా ఇస్తుంది, అది మనందరికీ తెలిసిన విషయం. కానీ ఎప్పుడో ఇస్తుంది అనే దాని గురించి ఇప్పటి నుంచే హడావిడి చేయడం వల్ల ఫౌండర్స్ అందరూ నిజంగా వెళ్ళి ఎయిర్పోర్ట్లో రైల్వే స్టేషన్లో వెతుకుతారన్నమాట, ఆన్పాసివ్ బ్రాండింగ్ ఎక్కడుంది, ఆన్పాసివ్ బ్రాండింగ్ ఎక్కడుందని. ఇలాంటి ఓవర్ థింకింగ్ వద్దు ఇక్కడ. మీకు మన యొక్క ధిల్లాన్ సరే చెప్పారు కదా, ఓకేనా? నా సొంతంగా చెప్పింది అయితే కాదు. అలాగే నేను ప్రతిసారి కూడా మీకు పోల్స్ పెడతా ఉన్నా, ఏది నేను చేసినా సరే, అంటే నేను ఏదైనా కాన్సెప్ట్ గురించి చెప్పాలన్నా, ఏదైనా కొత్త దాని గురించి చెప్పాలన్నా ఖచ్చితంగా నేను కమ్యూనిటీ పోల్ అనేది పెడుతున్నాను. ఎందుకంటే మీ దగ్గర నుంచి నేను రెస్పాన్సిబిలిటీ చెక్ చేసిన తర్వాత నేను ఏదైనా సొంతంగా చేస్తాను, అంతేగా నా సొంతంగా చేసేది అయితే ఏమీ కాదు. అలాగే నేను ఆ ఛానల్ సెట్ చేశాను, అంటే జనవరి 7వ తారీఖున ఎప్పుడో నేను ఆ ఛానల్ కొత్త ఛానల్ అయితే క్రియేట్ చేశాను, జీకే లుక్స్ లైఫ్ స్టైల్ అని. కానీ ఇప్పుడు దాకా కూడా దాంట్లో ఆ వీడియోస్ పెట్టలే, రీసెంట్గానే వీడియోస్ పెడుతున్నా. ఓకేనా? సంవత్సరం బట్టి మరి నేను ఎందుకు ఖాళీ గురించి డబ్బులు సంపాదించుకోవాలి, వేరే కాన్సెప్ట్లు చెప్పాలని చెప్పేవాడిని కదా. జెన్యూన్ అనిపించినే చెప్తాం. అలా అని చెప్పి బలవంతంగా ఇక్కడైతే ఎవరిని ఫోర్స్ చేసి జాయిన్ చేయించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఎంఎల్ఎం కాన్సెప్ట్ చేయడం లేదు. ఎంఎల్ఎం కాన్సెప్ట్ చేసేవాడిని అయితే ఇంకా నాకు ఇంకేం పని ఉండదు, డైలీ ఇంటింటా తిరగడం, 2-3 ఐడీలు వేయించడం ఏదో కంపెనీలో, ఆ రకంగా వాళ్ళని మోసం చేయడం, ఆ రకమైన కాన్సెప్ట్ కానీ కానీ మనకు అవసరం లేదు. ఓకేనా ఫౌండర్స్, నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కానీ నేను చెప్తున్న సబ్జెక్ట్ కానీ మీకు యాక్యురేట్గా అనిపిస్తుంది, నిజాయితీగా నేను చెప్తున్నాను అనిపిస్తే కింద ఎస్ అని పెట్టండి. లేదా వేరే థర్డ్ పార్టీ యూట్యూబర్స్ అంటే నిన్న కాక మొన్న వచ్చిన యూట్యూబర్లు చెప్పినవి కరెక్ట్ అనిపిస్తే నో అని పెట్టండి. ఓకేనా? నేను చెప్తే ఎస్, వాళ్ళు చెప్తే నో. దాన్ని బట్టి మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది, ఎవరనేది సరిగ్గా చెప్తున్నారు, ఎవరు సరిగ్గా చెప్పట్లేదో మీకు తెలుస్తుంది అన్నమాట. ఖచ్చితంగా ఎస్ పెడతారని నేను ఆశిస్తున్నాను. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇంతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.